పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉచిత దర్శనం రద్దు చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వస్తున్న వరుస కథనాలపై దేవస్థాన కార్యనిర్వహణాధికారి నర్రా నారాయణ రెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రి రోజున అన్ని రకాల ప్రత్యేక పాసులను రద్దు చేసి కేవలం వంద రూపాయల టికెట్ దర్శనం మరియు ఉచిత దర్శనం మాత్రమే కొనసాగుతాయని స్పష్టం చేశారు. భక్తులు అపోహలను నమ్మకుండా దేవస్థానం నిర్ణయాలకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మహాశివరాత్రి ఏర్పాట్లు పర్యవేక్షించేందుకు పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి, పొదిలి సిఐ రాజేష్ కుమార్, ఎస్ఐ రాజేష్, దేవస్థాన ప్రధాన ధర్మకర్త ఒగ్గు వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. పొదిలి గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ నమస్కారం అండి. రేపు శివరాత్రి ఉత్సవము దిగ్విజయంగా జరగడానికి అందరూ సహకరించవలసింది కోరుతున్నాము. రేపు భారీ ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంద ఉండటం వలన ప్రతి భక్తుడు ఎక్కడ ఈ క్యూ లైన్లో ఎటువంటి ఇబ్బందులు పడకుండా అందరూ సహకరించి డిపార్ట్మెంట్ వారికి, ట్రస్ట్ బోర్డు వారికి, చైర్మన్ గారు అందరూ సహకరించి సహకరించాలని కోరుతున్నాము. ఇక్కడ రేపు ఓన్లీ విఐపి దర్శనం అంటే వంద రూపాయల దర్శనం ఉంటుంది. పది రూపాయల దర్శనం కానీ ఇంకా ఎటువంటి ఏమి దర్శనాలు లేవు. ఓన్లీ ఉచిత దర్శనం, వంద రూపాయల దర్శనమే ఉంది. అందుకని భక్తులు అందరూ ఇది గమనించి డిపా స్వామివారిని దర్శనం చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరూ సహకరించవలసింది కోరుతున్నాము. తర్వాత ప్రతి క్యూ లైన్లో అందరికీ భక్తులు ఇబ్బంది పడకుండా మంచినీళ్ళు ఏర్పాటు చేస్తున్నాము, మజ్జిగ ఏర్పాటు చేస్తున్నాము, అందరూ ప్రసాదాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అందరూ హ్యాపీగా భగవంతుని దర్శనం చేసుకొని ప్రశాంతంగా దేవాలయం వచ్చిన ఆ పద్ధతిని అందరూ పాటించి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా హ్యాపీగా దర్శనాలు చేసుకోవాల్సింది కోరుతున్నాను. ధన్యవాదాలు.